ఓకే, హలో అన్న, నా Bigg Boss చూస్తున్నారన్న, ఎలా ఉందన్న సీజన్ ఎయిట్?
హలో హాయ్, చూస్తున్నాను. అట్లనే కింద పడుతూ మిడుతూ లేస్తుందన్న. ఈసారి అయితే అంత ఎఫెక్ట్ అనిపిస్తుంది నాకైతే. చాలా మంది కూడా అంటారు సరే Bigg Boss డొల్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
అంటే గేమ్స్ సరిగ్గా లేవంటారా, లేక వచ్చిన కంటెస్టెంట్స్ వల్ల Bigg Boss డల్ అయింది అనుకోవచ్చు అన్న?
Contestant at the same time Bigg Boss కూడా మాట మీద ఉండట్లేదు అన్న. స్టార్టింగ్లో మేము Bigg Boss ఓపెన్ కాగానే ఈసారి క్యాప్టెన్ ఉన్నారన్నారు, క్యాప్టెన్ పేరు మార్చి చీఫ్స్ పెట్టిండు, ప్రైజ్ మనీ ఉండదు మళ్ళీ డబ్బులు ఇస్తున్నాడు. సో Bigg Boss అసలు తన స్థాయి మీద తను ఉండట్లేదు ఫీలింగ్ వచ్చింది. ఆయన కొత్త టాస్క్లు ఏమన్నా అవే టాస్క్లు అన్న ఫీలింగ్ ఉంది. కంటెస్టెంట్ కూడా అంత మరీ తెలిసిన వాళ్ళు లేరు అన్న ఫీలింగ్, వాళ్ళు అందరూ చూస్తుంటే ఎవరా మీరు అంత ఫీలింగ్ వచ్చింది. సో అన్ని రకాలు కూడా కొంచెం ఫ్లాప్ అన్న ఫీలింగ్ వచ్చింది అన్న.
సెవెన్తో కంపేర్ చేస్తే ఈసారి ఫ్లాప్ అనుకోవచ్చా Bigg Boss season eight?
అన్న సెవెన్ ఎక్కడన్నా, సెవెన్ వేరేది, సెవెన్ వేరే, సెవెన్తో పోల్చుకున్నంత లేదు. సెవెన్ కొద్దిగా బాగా అనిపించింది. ఈసారి అయితే సెవెన్ ఎయిత్ అయితే ఫ్లాప్ అని అనుకోవచ్చు అన్న.
యష్మి గారు చాలా ఓవర్ యాక్టింగ్ చేశారు, అసలు క్లాప్స్ కొట్టడం కానీ అవన్నీ, దాని గురించి ఏమంటారు అన్న?
యష్మి కానీ సోనియా కానీ నాగమణికంఠ కానీ అబ్బో వీళ్ళు అసలు Bigg Boss కి తీసుకొని తప్పు వేసారన్న ఫీలింగ్ వచ్చింది. ఫస్ట్ నేను చెప్తాను, నేను నాగమణికంఠ చెప్తా. Bigg Boss లో ఎంట్రీ అయినా ఎంట్రీ కానీ మన హీరో మన అనిల్ రావిపూడి వచ్చి భుజం చేతేసి నీ ఫేవరెట్ హీరో ఎవరు అంటే నాకు నేనే హీరో అంటాడు. అంత పెద్ద డైరెక్టర్ వచ్చి మాట్లాడుతాను, ఎందుకని అంత యాక్టివ్ నాకు అర్థం కాదు నాగమణికంఠ. సరే వచ్చిన తర్వాత అందరూ నిఖిల్ సారీ ఇప్పుడు అద్యతం సారీ ఇప్పుడు అక్కడికన్నా ఊరుకోవచ్చు కదా, కావాలని సింపతి గేమ్ చేస్తున్నాడు. నిజంగా ప్రజలు కూడా అన్న మొన్న విజయవాడలో ఖమ్మంలో వరదలు చాలా మంది కొట్టుకుపోయారు, కానీ ఇప్పుడు కూడా ప్రజలు సింపతిలో కొట్టుకుపోతారు అన్న. అరే సింపతి కోట్లు అన్న ఘోరంగా ఓట్లేస్తారు అన్న నాగమణికంఠకం. అరే అసలు గేమ్ ఆడేవానికి ఎంకరేజ్ చేయరు పాపం. నా ఎవరు నైనిక కానీ అఫ్రిద్ కానీ యూట్యూబ్ చాలా కష్టపడి బిగ్ బాస్కి వచ్చారు అన్న. అట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా జస్ట్ సింపతి గేమ్ ఆడడం చేత కాదు, జస్ట్ సింపతి పేరు ఆడాలి, ఓట్లు కొట్టుకోవాలి, ఇదే జరుగుతుంది. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ గేమ్ ఆడుతున్నా కదా.
సేఫ్ గేమ్ ఆడుతున్నారా నాగమణి కంఠ?
నేను చెప్తాను ఒక నా విషయం ఏమన్నా అంటే ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ అంటున్నా చూడాలి, నాకు చాలా ఫ్లాష్ బ్యాక్ ఉందన్న. అసలు అసలు తిన్నకి ఇంట్లో బియ్యం లేకుండా బిర్యానీ తింటున్నాను నేను, తానిక నీళ్ళు లేక థమ్స్అప్ తాగుతున్నాను నేను. అసలు రా బస్కి వెళ్దామని టికెట్ లేకుంటే ర్యాపిడ్ బుక్ చేసుకుని వెళ్తున్నాను. మా పిల్లని రూమ్ తీసుకోమందా అంటే భయం వేసి ఓయోకి వెళ్తున్నాను. సో నాలాంటి ఫ్లాష్ బ్యాక్ తెలుసా అన్న. సో నాలాంటి నాలాంటి ఫేక్ పర్సన్ రోడ్లు వేస్తే మీ అంత సింపతి పిచ్చోళ్ళు ఎవరు లేరు సార్. నా వాళ్ళకి నిజం ప్రజలు నాకు కోపం Bigg Boss మీద నాగమణి కంటే కదా ప్రజల మీద కోపం ఉంది. సింపతి వాళ్ళకి ఎందుకు ఓట్లు వేస్తారు నాకు అర్థం కాదు. చాలా మంది కష్టపడవచ్చు, చాలా కష్టపడుతున్నారు. Bigg Boss అంటే మన ప్లాట్ఫామ్, అట్లాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయకుండా నిజంగా సింపతి మీకు ఓట్లు వేస్తుంటే ఎక్కడ అవుతుంది సమాజం నాకు అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నా, పాకురో పా పాలు ఉండవు అన్న, గడియారంలో గడ్డి ఉండదు. సో ఉస్మానియా బిస్కెట్ తిన్నంత మాత్రం ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాదు నీకు. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తిన్నంత మాత్రం నీ లైఫ్ హ్యాపీ ఉంటా అనుకోడు. జస్ట్ సింపతి కార్డు ఉపయోగించి నేను Bigg Boss కప్పు కొడతా అంటే అది అవ్వదు. Bigg Boss కప్పు ఏదో ఒకసారి జరిగింది కానీ ఈసారి సింపతి కార్డు ఆటి కప్పు కొడతా అంటే అది కుదరని పని.
మరి ఉన్న వాళ్ళలో the best contestants అంటే ఎవరని, ఎవరు బాగా గేమ్ ఆడుతున్నారు, ఎవరు బాగా ఫోకస్డ్గా ఆడుతున్నారు, జెన్యున్గా ఎవరు ఆడుతున్నారు?
నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న మన శేఖర్ బాషా అన్న. తన టైమింగ్ కాదు అంటే టాలెంట్ కానీ చాలా చాలా అంటే వెల్ మెచ్యూర్డ్ డైలాగ్స్ కానీ చాలా తెలివిగా ఆలోచిస్తున్నాను. ఒక్క విషయం తన శేఖర్ బాషా గురించి నాకు నాకు బాగా నచ్చింది అంటే వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉందన్న. సో నిజంగా తన ఆ మాట bigg boss చెప్పి ఉంటే ఈ రోజు bigg boss తను వేరే లెవెల్ ఉంటాడు. నిజం ఇదే ప్లేస్లో నాగమణి ఇక్కడ ఉంటే మాత్రం అమ్మో అమ్మో అమ్మో, నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉందని ముత్తుకుంటుండే. కానీ అలా కాదు, శేఖర్ బాషా చాలా మెచ్యూర్గా అది ఇక్కడ వాడతలేదు, చాలా బాగా నచ్చింది. అందుకన్నా చాలా కామెడీ జనరేట్ చేస్తున్నాను అన్న. లైక్ ఏంటంటే మన ఆనియన్ కబ్జెక్ట్ ఆని ఆనిటాలు కానీ, ద్రౌపది చ- చపాతి అనటాలు కానీ, లైక్ చాలా బంగారాన్ని వేడి చేస్తే ఏమైతే బంగారం అవుతుంది అని చెప్పటాలు కానీ చాలా కామెడీ జనరేట్. అసలు నేను అసలు ఊహించలేను అక్క రాజ్ తరుణ్ లావణ్య విషయంలో చాలా హెల్ప్ చేశాడు. ఈ రోజు సర్ప్రైజింగ్ సార్ లోపలికి ఎంటర్ అయ్యి చాలా మంచి గేమ్ ఆడుతున్నా. Hundred percent top five candidate అన్న శేఖర్ బాషా.
విష్ణుప్రియ గురించి ఏం చెప్తారన్న? అంటే చాలా ఆ, ఆమె వెనుకనే కొంతమంది టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు లోపల.
అన్న నా చూడన్న, స్టార్టింగ్ కూడా స్టార్టింగ్ అనుకో తన నవ్వటాలు కానీ, మన నాగమణి కాడ ఫీలింగ్ చెప్తా డ్యాన్స్ చేయటాలు కానీ అంటే అరే ఏమి ఇంత ఇంత చిల్ల రిలాక్స్ అవుతున్నది, చిల్ అవుతుంది, ఏదో టూర్కి వచ్చిన ఫీలింగ్ అనుకున్నా. కానీ నాకు నిన్న నా విష్ణుప్రియ ఒక విషయం చెప్పాలన్నా, సోనియా ఒక మాట అంటారన్న, నీకు మీ తల్లిదండ్రులు ఏమంటారో లేదో తెలియదు కానీ నాకు తల్లిదండ్రులు చాలా అంటారు అంటే డ్రెస్సింగ్ విషయంలో నిజంగా నాకు అనిపిస్తుంది సోనియా ఆ మాట అనడం వల్ల నిజంగా ఆ రోజు ఆ స- నిజంగా విష్ణుప్రియ నువ్వు నువ్వు నాకు తల్లి లేదనే కదా నువ్వు నాకు అనే ఒక మాట అనుంటే ఎంతో ఫేమస్ వచ్చిందన్న. ఎంత సింపుల్ అక్కడ అనుకుంటే తను చాలా సింపతి గెయిన్ చేయొచ్చు విష్ణుప్రియ, కానీ సింపతి గెయిన్ చేయలేదు, తను జెన్యున్ ఉంది. నువ్వు కా అదే మాట విష్ణుప్రియ సోనియా కన్నుంటే సోనియా అమ్మో నువ్వు మన నాకు తల్లి లేదని అన్నావు అని అంటారు. నిజంగా విష్ణుప్రియ తల్లి లేదన్న, కానీ నిజంగా అంత కష్టపడి ఎంటర్టైన్మెంట్ వచ్చింది. కానీ తను ఎందుకు కొద్దిగా డైలమ్లో ఫీలింగ్ వచ్చిందన్న. తను ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో చేసింది, యూట్యూబ్లో చేసింది, కానీ bigg boss రాగానే కొత్త ప్రపంచం ఉంది. తను కొద్దిగా ఏమన్నా తప్పు మాట్లాడితే అడల్టరీ అంటున్నారు పాపం. ఎందుకు మొన్న కామెడీ చేస్తే ఆ ఆ చిన్న పదాన్ని పట్టుకొని సోనియా అడల్టరీ అడల్టరీ అని, నువ్వు చేసేది అడల్టరీ కదా, నువ్వేమో నిఖిల్కేమో నువ్వు సీక్రెట్ బంద్ నీకు ఏమని ఇస్తావు, ఏమని ఇస్తావు అంట, ఏమి ఇస్తావో తెలియదు కానీ ఏమని ఇస్తావు అంట, అగ్గులు ఇస్తుంది, ఫ్రీ అగ్గులు ఇస్తుంది, అభయ్కి అగ్గులు ఇస్తుంది, నీ- మన పృథ్వీరాజ్కి అగ్గులు ఇస్తుంది, మన నిఖిల్కి అగ్గులు ఇస్తుంది. ఏమో ఏమో పత్తిత్తు ఏమో ఆడపులేట మళ్ళీ ఏ- పాప ఆమె విష్ణుప్రియ ట్రోల్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది అన్న. సో తను నేను చెప్తాను, కళ్ళు మూసి చెప్తున్నా, తను గేమ్ ఆడినా ఆడపోయినా టాప్ ఫైవ్ క్యాండిడేట్ తను హండ్రెడ్ పర్సెంట్ తను bigg boss టాప్ ఫైవ్కి వెళ్ళిపోతా నమ్మకం నాకు ఉందన్న.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరైనా నోన్ పర్సన్స్ వస్తే మేలు అనుకుంటారు. అలాగే కొంతమంది ఏమంటున్నారు, శోభా శెట్టి మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తుంది టూ పాయింట్ ఓగా అంటున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ వస్తే బెటరా శోభా శెట్టి ఇప్పుడు?
మీకు దండం రా దూతని, అమ్మ ఎందుకు భయ్యా మళ్ళీ శోభా శెట్టి మమ్మల్ని చంపనీకి? ఆల్రెడీ ఇద్దరు ఉన్న శోభా శెట్లు, సోనియా ఉంది, యష్మి ఉంది, ఇంకా చాలు మాకు సరిపోతారా? మళ్ళీ కొత్తగా మళ్ళీ వజ్రాల శోభా శెట్టి ఎందుకు నాకు అర్థం కాదు. వీళ్ళతో కుమారాయణ తీసుకో, లేకుంటే బర్రెలకని తీసుకో, అంతే మన ముఖ్య తీసుకో, వీళ్ళతో నన్ను తీసుకో, ఏ ఎట్లాంటి వాళ్ళని తీసుకోవాలి కానీ మళ్ళా శోభా శెట్టి ఎందుకో నాకు అర్థం కాదు. మీకు దండం రా దూత.
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందన్న?
అన్న ఆదిత్య ఓం అయితే గేమ్ ఏం ఆడట్లేదు అన్న. మొన్న గేమ్ గేమ్ ఆడతానని కండలు చూపించిండు, దండం పెట్టిండు, కానీ గేమ్ అయితే ఏం ఆడట్లేదు. తను ఎమోషనల్ ఫీల్ అవుతున్నాడు. అన్న పృథ్వీరాజ్ కూడా చిన్న చిన్న వాటి అగ్రెసివ్ అయితే చాలా అగ్రెసివ్ అవుతున్నాడు. సో తను ఆయన దాని కిరాక్ సీత కూడా పాపం తను తన దగ్గర ఆ బోల్డ్నెస్ కంటెంట్ ఉందన్న. తన ఆ- తన పల్స్ పట్టుకుంటే మాత్రం చాలా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఆ బోల్డ్నెస్ కంటెంట్ మిస్ అవుతాను తను. కానీ మన ఎవరు ఇవి ఈ రకంగా కనిపిస్తుంది. విష్ణుప్రియకి ఎటువంటి డోకా లేదన్న, శేఖర్ బాషా ఎటువంటి డోకా లేదు. పోతే కిరాక్ సీత అన్న లేదా పృథ్వీరాజ్ అన్న, లేకుంటే మన అదే ఆదిత్య ఓం అన్న పోయే ఛాన్స్ అవుతుంది.
ఓకే, thanks అన్న.
Okay done.
పర్లేదు భయ్య, ఈ లాస్ట్ టూ వీక్స్ ఎపి అదే టూ డేస్ ఎపిసోడ్స్ చూస్తుంటే చాలా బాగుంది. పర్లేదు, కూతంతా నిలబెట్టారు. నిఖిల్ నాబిల్ లాంటి వాళ్ళు గట్టిగా గేమ్ ఆడి కూతంతా సీజన్ అయితే ఊపు వచ్చేలా చేశారు. చాలా బాగుంది.
ఓకే భయ్యా, సోనియా సోనియా యామి ఆట ఎట్లుంది భయ్యా నీకు?
మధ్యలో మాట్లాడదురా. చెప్పు.
సోనియా యామిని ఆ- ఆట ఎట్లా అనిపిస్తుంది నీకు?
సోనియాది సోనియాది ఇంకా మారలేదు, ఆ బిహేవియర్ అసలు మారలా.
ఆ.
ఆమె బయట లా చేసి వచ్చింది కదా, అక్కడ లాజిక్లు మాట్లాడుతుంది, లాజిక్లు వెతుక్కుంటుంది, అర్థమైందా? ఆ లాజిక్లన్నీ bigg boss హౌస్లో పనిచేయవు కదా. ఇప్పుడు లాస్ట్ సీజన్లో చూసుకున్నట్లయితే మన పల్లవి ప్రశాంత్ ఎంత చక్కగా ఆడాడు, రైతు బిడ్డ అయినా సరే ఆడాడు. అక్కడ వాళ్ళకన్నా పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, అక్కడ అమర్దీప్ లాంటి యాక్టర్స్ ఉన్నారు, యాక్టర్స్ని ఎదుర్కొని ఆడాడు. కంటెంట్ ఉంటే నీ లాజిక్లు అక్కడ పనిచేయవు. నువ్వు ఏదో ఫేమ్ ఉంది, నాకు ఆర్జీవీ ఉన్నాడో, నాకు ఆర్జీవీ నన్ను కాపాడేస్తాడు అనుకుంటే నువ్వు బయట వంద మంది పిఆర్లను పెట్టుకో, అనవసరం. నువ్వు లోపల గేమ్ ఎలా ఆడుతున్నావు అన్నదే జనాలు చూసి నేను డిసైడ్ చేస్తారు, అక్కడ ఉంచాలా నేను పంపించాలా అని.
అంటే హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మంచి కంటెంట్ ఇవ్వట్లేదా మీకు?
ఎవరు ఎవరు ఎవరున్నారు చెప్పు, నువ్వు నువ్వు చెప్పు.
యష్మి ఎలా ఆడుతుంది?
యష్మి అంత ఫేక్ గేమ్, అంత స్వార్థపూరితమైన ఆట. ఆమె అసలు ఇప్పుడు దాకా వచ్చిన కంటెస్టెంట్స్లో బ్యాడ్ కంటెస్టెంట్ నాకు తెలిసి యష్మి. ఈ సీజన్లో చాలా అంటే చాలా చండాలంగా ఆడుతుంది. ప్రతి విషయంలోనూ డామినేటింగ్ పవర్, డామినేటింగ్ యాంగిల్స్ చూపిస్తుంది ప్రతి ఒక్కరికి. ఇంకా శేఖర్ బాషా కామెడీ రాజా సూపర్, అసలు మామూలుగా లేదు.
శేఖర్ బాషా బాగానే ఆడుతున్నాడు కదా.
దోమ ఇద్దరు అమ్మలతో సమానం శేఖర్ బాషా. ఇప్పుడు బిగ్ బాస్కి చాలా కావాల్సిన వ్యక్తి
ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి సీజన్ ఎయిట్ ఇంకా నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుంది అంతే కదా. ఇప్పుడు రాత్రి మూడెందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది చెప్పండి? రాత్రి మూడెందుకు వస్తుంది?
చెప్పు, నువ్వే చెప్పానా?
ఏ లేవు ఊరుకోరా స్వామి నువ్వు. రాత్రి మూడెందుకు వస్తుంది?
ఉమ్.
రాత్రి
అది హ్యాపీనెస్.
మూడే
అర్థమైందా? మూడింటికి రమ్మంటే మూడెందుకు రాదు? అలా మంచి మంచి జోకులు ఉన్నాయి శేఖర్ బాషా దగ్గర. అలాంటి వాళ్ళని వాడుకోవాలి. ఇంకా బిగ్ బాస్ని కొంచెం లేపే వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ బయటకు దోసేస్తే కష్టం. ఈ నామినేషన్లో ఖచ్చితంగా పృథ్వీ అయితే వెళ్ళిపోతాడు. పృథ్వీ దగ్గర మ్యాటర్ లేదు, పృథ్వీకి అసలు మాట్లాడడం రావట్లేదు, డిఫెండ్ చేయడం రావట్లేదు, తోటి కంటెస్టెంట్లతో మీద మీదకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతూ రావట్లేదా, మ్యాటర్ లేదా?
ఆడపిల్లలని చూడాలి కదా. నువ్వు ఆడపిల్లలతోనూ ఒకే తీరుగా మాట్లాడి మగపిల్లలతోనూ ఒకే తీరుగా మాట్లాడితే కుదరదు, అర్థమైంది? అక్కడ కావాల్సింది నీకు యాటిట్యూడ్. నీకు యాటిట్యూడ్ మార్చుకోవాలి నువ్వు. నీ యాటిట్యూడ్ అంత రూడ్ ఉంది, బిహేవియర్ అంతా చాలా చండాలంగా ఉంది. ఆ బిహేవియర్తో నువ్వు అక్కడ సర్వే అవ్వాలంటే కష్టం.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు భయ్యా?
మణికంఠ సూపర్. ఫస్ట్లో సింపతి రాజా, సింపతితో ఫస్ట్ నామినేషన్ తప్పించుకున్నాడు. సెకండ్ నామినేషన్లో, సెకండ్ వీక్ నామినేషన్లోకి వచ్చిన తర్వాత మనోడు గేమ్ ప్లే బయట పెట్టాడు. చాలా అంటే చాలా బాగా ఆడాడు. ఈ సీజన్తో చూసుకుంటే మణికంఠ చాలా డెవలప్ అయ్యాడు. మాస్క్ చాలా వరకు తీసేసాడు. ఆ సింపతి గేమ్ అయితే ఏం కనబడలా ఈ వీక్లో. కా ఇక చూసుకుంటే రాత్రి ఎపిసోడ్ చూసారో లేదో మీరు, మణికంఠ కొద్దిగా రొమాన్స్ ఎక్కువ చేసాడు. ఎవరితో? యష్మితో.
యస్మి యస్మి
పచ్చడి పిగిలు దాచాడు కదా, ఆ పచ్చడి పిగిలి ఇప్పి ఇవ్వడానికే ఆమెతో మసాజ్ చేయించుకున్నాడు, మెడకడ మసాజ్. వీళ్ళిద్దరూ మసాజ్ చేసుకుంటే నైనికాను నిఖిల్ను సోనియా పక్కెళ్ళి చూడు వాడు మసాజ్ చేయించుకుంటున్నాడు యష్మితో అని డిస్కషన్ పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కుల్లి జలస్, అర్థమైందా? వాళ్ళిద్దరూ ఏదో దగ్గర అయిపోతున్నారన్న ఫీలింగ్లో ఉన్నాడు నిఖిల్ కూడా.
ఈ సీజన్లో ఇంకా ఏమైనా లవ్ ట్రాక్లు నడిచే అవకాశం ఉందా?
సోనియా ఇంకా ఖచ్చితంగా నడవాలి, నడిస్తేనే కదా నువ్వు నేను చూసేది. ఇలా సీరియల్గా సీరియల్ యాక్టర్లని సీరియల్ నడిపిస్తే బిగ్ బాస్లో చూడలేం కదా. యాక్చువల్గా మనం మగ మగపుట్ట పుట్టాక ఎక్కువ ఎక్కువ శాతం సీరియల్ చూడం. వీళ్ళందరూ స్టార్ మా నుంచి వచ్చిన యాక్టర్సే, సీరియల్ యాక్టర్సే కాబట్టి వీళ్ళు సీరియల్ నడుపుతున్నారు అక్కడ. ఈ సీజను అలా నడిస్తే ఇగో కూత అంతా లెగుతుంది కదా ఈ లవ్ ట్రాక్ల వల్ల. నిఖిల్, సోనియా, నెక్స్ట్ మన మణికంఠ తగులుకున్నాడు ఇప్పుడు యష్మిని.
ఇప్పుడు నిఖిల్ నిఖిల్ సోనియా ఇప్పుడిప్పుడే స్ట్రాంగ్ అవుతున్నారు కదా, ఇది వాళ్ళు ఫైనల్ వరకు ఉంటే ఇలానే కంటిన్యూ కంటిన్యూ అవుద్దా?
టాప్ ఫైవ్ దాకా వెళ్తారు.
ఆ, ఈ లవ్ ట్రాక్ కూడా కంటిన్యూ అవుద్దా?
లవ్ ట్రాక్ అసలు బయటకు వచ్చినా కానీ నిఖిల్ని వదిలేలా కనబడతలే సోనియా, చాలా డీప్కి వెళ్ళిపోతుంది. అంటే ట్రూ లవ్ అనుకుంటా నాకు తెలిసి సోనియాకిను నిఖిల్కి వాళ్ళ బాండింగ్ అయితే. ఇంకా నిఖిలే తగ్గుతున్నాడు కెమెరాస్ ఉన్నాయని అర్థం. ఆమె అయితే మీద మీద పడిపోతుంది వెళ్ళి.
హౌస్లో వేస్ట్ అంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
హౌస్లో వేస్ట్ అంటే పృథ్వీయే, ఇంకెవడున్నాడు ఆ బచ్చగాడే.
ఉమ్.
ఇక ఆడికి మాట్లాడటం కూడా రావట్లేదు కాబట్టి హౌస్లో వేస్ట్ ఆఫ్ the contestant ఆడు. యష్మి దేవుడి దయ వల్ల ఏదో బా భాగ్యలక్ష్మి బంపర్ లక్కీ డ్రా లాగా సేవ్ అయిపోతా వస్తుంది ప్రతి వీక్లో.
ఉమ్.
ఈ థర్డ్ వీక్లో చూడండి ఆమె మీద ఎంత అగ్రెసివ్గా ఉంటారో జనాలు, ఎలా నామినేట్ అవుతుందో చూడండి మీరే.
నాగార్జున గారు సోనీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు?
సోనియాకి నాగార్జున గారు సపోర్ట్ చేస్తున్నాడా, ఆర్జీవి సపోర్ట్ చేస్తున్నాడు తెలియట్లా, బయట పిఆర్లు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
కానీ అక్కడ మీరు అన్నట్టుగానే సోనియాకి మట్టుకు సపోర్ట్ అయితే ఉంది ఖచ్చితంగా, bigg boss నుంచి కూడా ఉంది సోనీకి, ఎస్పెషల్లీ యష్మికి.
ఉమ్. ఉమ్.
వీళ్ళిద్దరిని ఎందుకు హైలైట్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర మ్యాటర్ లేదు, మ్యాటర్ లేని వాళ్ళని ఎందుకు హైలైట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లా.
ఉమ్.
కానీ మన టీనేజ్ బాయ్స్ లో కూడా ఆమెకి ఎక్కువ ఫ్యాన్స్ ఏర్పడుతున్నారు అని అంటున్నారు సోనియా.
ఎవరికెవరికి మామూలుగా అప్పుడు టీనేజర్స్ ఎట్లా ఆలోచిస్తారో చెప్పు. ఆ నిఖిల్ గడును సోనియా ఏమన్నా లవ్ ట్రాక్ నడిపితే చూద్దాము, కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గేము అని ఆ రకంగా ఆమెను సపోర్ట్ చేయొచ్చు నాకు తెలిసినంత వరకు. ఇక యష్మి గురించి మాట్లాడవసరంలా, యష్మికి అసలు పిచ్చి పట్టిన దానికిలా బిహేవియర్. మొన్న ఒక టాస్క్ జరిగింది, షాక్స్ టాస్క్, దాంట్లో వాళ్ళ క్లయింట్లోనే మెంబర్నే చీఫ్ కింద సంచాలక్ కింద పెట్టారు. సంచాలక్ కింద పెట్టినప్పుడు ఎలా డిసిషన్ ఇవ్వాలి? సంచాలక్ అంటే యాజ్ ఏ నువ్వు గేమ్ ప్లాన్ చేయకూడదు అక్కడ. నువ్వు ఆ క్లాన్ నుంచి వచ్చావని ఆన్లైన్ ఆన్లైన్ నువ్వు సేఫ్ జోన్లో చూడకూడదు ఎంతసేపు. నువ్వు అందరికీ కూడా సమానంగా న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయలేదు నబిల్ విషయంలో కానీ విష్ణుప్రియ విషయంలో కానీ చాలా రూడ్ అంటే రూడ్గా బిహేవ్ చేసింది ఆమె. సంచాలక్గా అసలు పనికిరాదు మామూలుగా, ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు అసలు ఆమె Bala.
Okay, thank you bro.
Thank you thank you.
Okay, hello నమస్తే అన్న.
నమస్తే.
అన్న సీజన్ ఎయిట్ bigg boss ఎలా అనిపిస్తుంది అన్న సీజన్ సెవెన్తో కంపేర్ చేస్తే?
సీజన్ సెవెన్తో కంపేర్ చేస్తే మీరు సీజన్ ఎయిట్ is zero. ఎందుకంటే ఎందుకు జీరో అంటున్నానంటే, నాగార్జున గారు వినండి, మీకే ఎందుకు జీరో అంటున్నానంటే, సీజన్ సెవెన్ ఎంత ఫామ్ తెచ్చిందో మనందరికీ తెలుసు. అఫ్కోర్స్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అవని, అమర్దీప్ అవని ఒక ఒక కళ ఉంది. ఒరే ఆయన ఏలు ఏలు చూపిస్తే ఉరిని అమ్మ ఆయన ఏంద్ర ఈయన మీద ఏలు చూపించాడు మాట్లాడతాకి. ఇక్కడ పంది పిల్లలు కొట్టుకుంటారు గుంపుగా, అలా కొట్టుకుంటాం సరిపోయింది. ఇల్లు ఒక్క మెసేజ్ కూడా ఇవ్వట్ల.
కంటెస్టెంట్స్ అలాంటి వాళ్ళు ఉన్నారనుకోవచ్చా మనం, లేకుంటే గేమ్స్ సరిగ్గా లేవు అనుకోవచ్చా?
గేమ్స్ కాదు అసలు నాగార్జున గారు తీసుకునే వాళ్ళని కరెక్ట్గా తీసుకోవాలా. అది మనం ఎంతోమంది ఎన్నో యూట్యూబ్ ఛానల్లో తమిళ అయితే చూసుకున్నాం. అలా వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఇక వీళ్ళు వచ్చేస్తున్నారు, ఇక హర్ష సాయి వచ్చేస్తున్నాడు, వంటలక్క వచ్చేస్తుంది, బరిలక్క వచ్చేస్తుంది, ఈడు పేరేంది మన పర్యాస బాయ్స్ ఆ టీం నెంబరు ఆయన ఆయన వస్తున్నాడు, వీళ్ళు వస్తున్నారు, అందరూ ఏంది ఏందో పెట్టారు. పోనీ వాళ్ళనన్నా తీసుకుంటే బాగుండు. ఆ కష్టపడి రెండు లెవర్ లేక ఆ యాంటీని తీసుకున్నా కొంచెం ఫామ్ ఉండేదేమో, వండి పెట్టేది. వాళ్ళకి తిండి లేక వాళ్ళే పోతున్నారు, ఏం ఆడుతున్నారో తెలియట్లేదు. అసలు ఎందుకు Bigg Boss house season eight అనే ఫామ్ అసలు ఎందుకు తీసుకొచ్చారు మీరు? సెవెన్తో ఆపేయవచ్చుగా, ఒక పేరన్న ఉండేది నాగార్జున గారు. నాకు అర్థం కాదు మీకు. డబ్బులు బొక్క సెట్కి ఏంది, లోపల స్విమ్మింగ్ పూల్ మాత్రం మంచిగా నీట్గా వేయించావు గట్టిగా, దానికి బొక్కే, అన్నీ బొక్కే, కరెంటు బిల్లు బొక్కే, నువ్వేం పెట్టుకోలే, వాళ్ళు పెట్టుకుంటారు కదా, సారీ.
యష్మి గారి గేమ్ ఎలా ఉందన్న, కొద్దిగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఆమె, ఓవర్గా రియాక్ట్ అవుతుంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
చాలా అంటే చాలా ఓవర్ పోతుంది. అంటే తను ఏమనుకుంటుందో మనసులో నాకు అర్థం కావట్లేదు, ఏది అనిపిస్తే అది చేసేస్తుంది. ఏంది పిచ్చుకుక్క కరిచి చూసావా, రోడ్డు మీద నడిస్తే పిచ్చుకుక్క అలా ఎగురుతుంది ఏందో. ఆ ఎగురులు ఎందుకు ఎగురుతుంది, జనాలకి ఏం నచ్చిద్ది ఏంటి అది ఆలోచించట్లా. అరే నేను ఎందుకు వచ్చాను, ఏం చేస్తున్నాను అన్న పాయింట్ లేదు ఆమెకి. ఆమెకి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. Bigg Boss హౌస్ అనుకుందో లేదా వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ అనుకుందో అర్థం కావట్లా నాకు.
సోనియా గారి గురించి అన్న.
సోనియా గారు ఫస్ట్లో చాలా మంచిగా ఒక లవ్ ట్రాక్ ఏమైనా తెత్తదేమో అనుకున్నాం. నువ్వు సిగరెట్ మానే నీకు ఏది కావాలంటే అది ఇస్తానన్నదే ఒక పాయింట్ తీసుకొచ్చింది. తర్వాత ఎవరికి పడితే వాళ్ళకి అగ్గి ఇచ్చేస్తుంది. అగ్గు కోసమే ముగ్గురు ఏమో వెయిట్ చేస్తున్నారు. ఈ అగ్గులు గోలేంది, సిగరెట్ గోలేంది, ఏం అర్థం కావట్లే, పిచ్చెక్కుతుంది.
మణికంఠ సింపతి గేమ్ ఆడుతున్నారు, సింపతి గెయిన్ చేసే గెయిన్ చేయడానికి ఆడుతున్నాడు అని ఉంది. ట్యాగ్ లైన్ కరెక్ట్ అంటారు, రాంగ్ అంటారు అన్న?
మణికంఠ సెంటిమెంట్గా ఆడుతున్నాడు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ భయ్యా. ఎందుకంటే ఫ్యామిలీ గురించి కానీ, నా నేను మా భార్య దగ్గరికి వెళ్ళిపోతా నాకు గుర్తు వస్తుంది ఆడటం కానీ, ఇదంతా కూడా ఒక ట్రాక్ ఎలా ఉందంటే పల్లవి ప్రశాంత్తో అయిపోయింది. ఎందుకంటే ఆయన ఒక్క మాట వల్ల ఈ రోజున కప్పు తీసుకుని బయటకు వచ్చాడు. చనిపోయిన రైతు కుటుంబాలకు డబ్బులన్నీ ఇవ్వడం జరిగింది అన్నాడు. ఇంకా పట్టా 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 గుద్దిండ్రు. బయటకు వచ్చాక పుష్ప అయ్యిండు, అది తర్వాత విషయం. సో లోపల ఏం జరుగుతుందంటే హౌస్లో వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. ఆయన చెప్పింది ఫాలో అవ్వట్లా. ఆ మైకులు ఉన్నాయి, కొన్ని ఏమో కొన్ని కట్ అయిపోయి ప్రోమోల్లోకి వస్తున్నాయి, లైవ్లో కూడా లైవ్ ఎట్టింగ్ ఎట్టింగ్ జరుగుతుంది. ఇవన్నీ కూడా మాకు ఈజీగా తెలిసిపోతుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళే కొందికి కూడా ఏమన్నా కొత్తగా జరిగిద్దా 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 అనుకుంటే ఏం జరగట్లా, అంతా పులిహారే. చూస్తానికి కరెంటు బిల్లు బొక్క, ఫోన్లో డేటా బొక్క, అంతే.
సరే, ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నాను?
మణికంఠ అనుకుంటున్నా కానీ ఆయన అవడం.
ఎందుకంటే నాగార్జున గారు తిప్పేస్తారు, అదే ఆయనలో ఉన్న కెచ్చు.
మీరు ఈసారి ఎవరు కోటేశారన్న ఈ వీక్?
నేను శేఖర్ బాషా ఉన్నాడు, నెక్స్ట్ సోనియా ఉంది.
సోనియా. ఫైనల్గా అయితే ఒక్క మాట చెప్పాలంటే ఇవి ఈ సీజన్ అయితే వరస్ట్ అంటారు మీరు.
పెద్ద వరస్ట్, ఏదో చూడాలనిపి చూస్తున్నాం తప్ప అంతేగాని ఇది జీరో అది.
thanks అన్న.